Hi friends, నేను మీ Soujanya. Welcome to my channel Sowji food and travel. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో నేను వైకుంఠ ద్వార దర్శనం టికెట్లు ఆఫ్లైన్లో ఎక్కడెక్కడ తీసుకోవాలి, ఏ ఏ ప్లేసుల్లో ఇస్తున్నారు, ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు తీసుకోవాలి, ఏ టైంలో తీసుకోవాలో ఈ వీడియోలో నేను చెప్తానండి. ఆన్లైన్లో టికెట్స్ బుకింగ్ కంప్లీట్ అయిపోయినాయి అని బాధపడకండి. ఆఫ్లైన్లో కూడా ఈ వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ ఇస్తున్నారు. వైకుంఠ ద్వారాన్ని ఉత్తర ద్వారం అని కూడా అంటారు. రెండు వేల ఇరవై ఐదులో తిరుమలలో వైకుంఠ ద్వారం ఎన్ని రోజులు తెరవబడుతుంది? ప్రధాన పండగ వచ్చే ఏడాది జనవరి పది నుంచి జనవరి పంతొమ్మిది మధ్య వరకు ఈ పండుగను జరుపుకుంటారండి. జనవరి పది నుంచి జనవరి పంతొమ్మిది వరకు ఈ వైకుంఠ ద్వారం భక్తుల కోసం తెరిచి ఉంటుంది. ఇతర ప్రాంతాల నుండి లక్షలాది మంది భక్తులు ఆలయానికి తరలి వస్తారు. ఎవరైతే వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలనుకుంటున్నారో వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ ఈ తొమ్మిది ప్లేసుల్లో ఇస్తున్నారు. ఒకటి Jeevanakona Z P high school, M R Palli Z P high school, మూడు రామచంద్ర పుష్కర్ణి, నాలుగు రామానాయుడు హై స్కూల్, ఐదు ఇందిరా మైదానం మున్సిపల్ ఆఫీస్, ఆరు శ్రీనివాసం కాంప్లెక్స్, ఏడు విష్ణు నివాసం, ఎనిమిది భూదేవి కాంప్లెక్స్, తొమ్మిది బాలాజీ నగర్ కమ్యూనిటీ హాల్. జనవరి తొమ్మిదో తారీఖు ఉదయం ఐదు గంటల నుంచి కూడా ఈ వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. జనవరి పది రెండు వేల ఇరవై ఐదు, జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు, జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఈ మూడు డేట్ల కోసం మనం తొమ్మిదో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదునే బుక్ చేసుకోవాలండి. ఆఫ్లైను క్యూ లైన్లో నించొని ఈ వైకుంఠ ద్వార దర్శనానికి. ఈ మూడు రోజుల టికెట్స్ ఒక్కరోజే ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత నుంచి పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు విష్ణు నివాసం, శ్రీనివాస కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్లో ఏ రోజుకు ఆ రోజు టికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు శ్రీవారి మెట్ల మార్గం కౌంటర్స్ మూసివేయబడతాయండి. ఎస్ఎస్డి టోకెన్స్ ఇవ్వడం లేదు. ఈ వైకుంఠ ద్వార దర్శనం ఫ్రీ టికెట్స్ అండి, ఒక్క రూపాయి కూడా పే చేయక్కర్లేదు. ఈ టికెట్స్ ఏ విధంగా తీసుకోవాలి? మీ దగ్గరున్న ఆధార్ కార్డ్ తీసుకువెళ్ళాలి. ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉంటే అందరూ కూడా క్యూ లైన్లో నిలబడి ఆధార్ కార్డ్ చూపించి టికెట్స్ తీసుకోవాలి. పన్నెండు సంవత్సరాల్లో పిల్లలకి టికెట్స్ అవసరం లేదండి.
పన్నెండు సంవత్సరాలు పైబడిన వారు టికెట్స్ తీసుకోవాలి. వైకుంఠ ద్వార దర్శనం పర్వదినం సందర్భంగా టీటీడీ వారు ప జనవరి పది, పదకొండు, పన్నెండు రెండు వేల ఇరవై ఐదుకు ఒక లక్ష ఇరవై వేల టోకెన్లు జారీ చేస్తున్నారు. దర్శనం టిక్కెట్లున్న భక్తుల్ని ఈ పది రోజులు శ్రీవారి దర్శనానికి అనుమతించబడుతుంది. భక్తులు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. కొన్ని ప్రత్యేక దర్శనాలు రద్దు చేయబడింది. చంటి పిల్లలు తల్లిదండ్రులతో పాటు వృద్ధులు, దివ్యాంగులు, ఎన్ఆర్ఐలు, రక్షణ సిబ్బంది ఈ పది రోజుల పాటు విఐపి బ్రేక్ దర్శనాలు, సిఫార్సు లేఖలు స్వీకరించబడవు. అయితే ప్రోటోకాల్ పరిధిలో ఉన్న ప్రముఖుల మినహా విఐపి బ్రేక్ దర్శనాలు పది రోజుల పాటు రద్దు చేయడం పడింది. గోవిందమాలలు ధరించిన భక్తులు ఎలాంటి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు ఉండవు. జనవరి పది వైకుంఠ ఏకాదశి నాడు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి స్వర్ణరథంపై ఆలయం మాడవీధుల్లో భక్తులకు దర్శనమిస్తారు. జనవరి పదకొండు ఉదయం నాలుగున్నర నుంచి ఐదున్నర వరకు శ్రీ స్వామివారికి చక్రస్నానం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.